ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, తాజ్ మహల్లో బాంబు, తీవ్ర టెన్షన్లో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ మధ్య కాలంలో అయితే కనుక అంటే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత అయితే దేశవ్యాప్తంగా అనేక ప్రదేశాల్లో బాంబులు పెట్టామంటూ అనేక ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. అలానే ఏ ఒక్క కాల్ కూడా నెగ్లెక్ట్ చేయడానికి అయితే అవదు, ప్రతిదీ కూడా నిర్ధారించుకోవాల్సింది. నిన్నటి రోజున విజయవాడ బీసెంట్ రోడ్లో బాంబు ఉన్నట్లుగా అయితే కనుక బెదిరింపు రావడంతో అప్రమత్తమైన పోలీసులు అక్కడ ఉన్న షాపులన్నీ మూయించివేసి తనిఖీలు చేపట్టారు. ఇక అలాగే ఇప్పుడు ఆగ్రాలోని తాజ్మహల్కు ఆదివారం ఉదయం బాంబు బెదిరింపులు వచ్చాయి. ఈరోజు ఉదయం ఏడు గంటలకు కేరళ నుండి వచ్చిన ఓ అజ్ఞాత ఈమెయిల్ ఐడి ద్వారా ఆర్డీఎక్స్తో తాజ్మహల్ పేల్చివేస్తామని సందేశం అందింది. ఆదివారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఆ బాంబు పేలుతుందని ఉత్తరప్రదేశ్ పర్యాటక శాఖ ఢిల్లీ పోలీసులకు ఈమెయిల్ రాగా వెంటనే అప్రమత్తమైన సిఐఎస్ఎఫ్, తాజ్ సెక్యూరిటీ పోలీస్, అలాగే bomb disposable squad, dog squad, పర్యాటక పోలీస్, ఏఎస్ఐ అధికారులు మూడు గంటల పాటు తాజ్మహల్లోని ప్రధాన గోపురం, జాస్మిన్ ఫ్లోర్, మసీదు, ఉద్యానవనాలు, కారిడార్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో ఎలాంటి అనుమానాస్పద వస్తువులు లభించకపోవడంతో ఇది ఫేక్ బెదిరింపుగా ప్రకటించారు. ఆగ్రా పోలీసు సై పోలీస్ సైబర్ సెల్లో కేసు నమోదు చేసి ఈమెయిల్ పంపిన వ్యక్తిని గుర్తించేందుకు దర్యాప్తు ప్రారంభించారు. కాగా ఈ బెదిరింపులతో ఆదివారం ఉదయం నుంచి పర్యాటకులను తాజ్లోకి అనుమతించలేదు. తాజ్మహల్ దగ్గర ఉన్నటువంటి తాజ్మహల్లో ఉన్న అన్ని గేట్లను దగ్గర నిఘాను పెంచి సీసీటీవీ ద్వారా పర్యవేక్షకులందరినీ కూడా పర్యాటకులందరినీ కూడా పర్యవేక్షిస్తున్నారు పోలీసులు.